Hi all, welcome back to my channel Adhya.S Vlogs. నేను మీ గాయత్రినండి. ఏంటి సడన్గా టెంపుల్ చూపిస్తున్నాను అనుకున్నారా? ఇది మన వాడపల్లి వేంకటేశ్వర స్వామి గుడి అండి. మేమైతే వారాలు చేద్దామని ఫిక్స్ అయ్యి ఇంట్లో వాళ్ళందరం స్టార్ట్ అయ్యాము. మా అత్తగారు మొక్కుకున్నారు, ఇంకా ఆవిడతో పాటు మేము కూడా వస్తున్నాము. అండ్ మార్నింగ్ లేచి స్టార్ట్ అయ్యి వచ్చేటప్పటికి 6 అయిందండి. కొబ్బరికాయ కొట్టుకుని ఫస్ట్ ఇక్కడే కొట్టేసుకుని నెక్స్ట్ దర్శనానికి స్టార్ట్ అవుతున్నాము. ఎర్లీ మార్నింగ్ వెళ్తాం వల్ల బాగా పీస్ఫుల్గా మాకు దర్శనం జరిగింది. తర్వాత గుడిలోకి ఎంటర్ అయ్యాము. చూడండి, పొద్దు పొద్దున్నే అలా దేవుని దర్శించుకోవడం మాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా ఖాళీగా పీస్ఫుల్గా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము. అసలు వాడపల్లి అంటే మనందరికీ తెలిసిందే ఎంత రష్ ఉంటుందో. మేమైతే సండే వెళ్ళామండి. అష్టోత్తరానికి చాలామంది ఉన్నారు. సండేలో ఎక్కువ ఉంటారు కదండి. అష్టోత్తరం కోసమే ఎక్కువ మంది ఉన్నారు దర్శనానికన్నా. గుడి చుట్టూ అలా 7 ప్రదక్షిణాలు తిరిగాక మేము దర్శనం లైన్లోకి వెళ్ళడానికి నుంచున్నాము. పొద్దు పొద్దున్నే అలా సూర్యుని కాంతి గుడి మీద పడుతున్నట్టు చూస్తుంటే చాలా బాగుందండి. ముట్టుకోవడానికి కూడా కొంచెం దూరం నుంచి చూడడానికి కూడా ఖాళీ లేదు. ఈసారి కొంచెం ముట్టుకొని ఇచ్చారు. తర్వాత దర్శనం కోసం వెయిట్ చేస్తున్నామండి. స్వామివారి పూజ అయ్యాక డోర్ తీశారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం. తర్వాత పక్కనున్న శివాలయానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసామండి. స్వామివారి గుడిలో ఉన్నంత వరకు చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి. ఈ గుడి అని కాదు, తర్వాత శివాలయంలోకి వెళ్ళి అక్కడ కూడా దర్శించుకున్నామండి. దర్శనం అయిపోయాక బయటకు వచ్చేసి మళ్ళీ రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయాము. వీళ్ళందరూ అష్టోత్తరం కోసం కూర్చున్నారండి. ఇక్కడ పూజ జరుగుతుంది, అష్టోత్తర పూజ. తర్వాత బయట మొక్కలు ఉంటాయి కదా, కొన్ని గులాబీ చెట్లు తీసుకున్నాము పైన వేసుకుందామని. మేము అడిగిన టైప్ ఆఫ్ గులాబీ లేదన్నారు, కానీ అక్కడ ఉన్నాయి తీసుకున్నాం. ఫైనల్లీ వెళ్ళిపోయాం. మా మినీ డ్రైవర్ గారు కూడా రెడీ అయిపోయారండి మమ్మల్ని తీసుకెళ్ళడానికి.
చూడాలి ఇంటికి ఎలా వస్తామో చిన్నోడిని వేసుకుని. అస్సలు ఆగట్లేదండి, కార్ చూసిందంటేనే చాలు ఓ డ్రైవ్ చేసేస్తుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.